Welcome back to Santosh Sarees and Readymades అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది. షాప్ నెంబర్ వచ్చేసి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్. ఇవాళ అన్నీ కూడా త్రీ పీస్ సెట్స్లో షిమ్మర్ ఫ్యాబ్రిక్లో చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇదిగోండి, క్లాత్లో షైనింగ్ కూడా మీకు తెలుస్తుంది. విత్ లైనింగ్ ఉంటుంది. అక్కడక్కడ మగ్గం వర్క్తో, బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, నెక్ పార్ట్ అంతా కూడా, యోక్ పార్ట్ నేను చూస్తాను చూడండి. మీకు ఎల్లో కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి, బీడ్స్ వర్క్ వైట్ ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేశాడు. చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి సైజెస్ అన్నీ కూడా మీకు L, X L, double X L, three X L. Three X L వాడికి మీకు చాలా ఫ్రీ సైజుల్లో వస్తాయండి. షిమ్మర్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి డిజిటల్ చున్నీ. చున్నీకి కూడా మీకు పట్టు వీవింగ్ చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా మీకు డిజిటల్. ఇది చూడండి, ఎల్లో కలర్లో బ్లూ కలర్ కాంబినేషన్ చేసేటప్పటికి సేమ్ ఫ్యాబ్రిక్ని చాలా బాగా హైలైట్ చేసి, ఇగోండి, వెనకమాల మీకు వీవింగ్. ఇదంతా మీకు పోయేది ఏముండదు. Rough and tough washable digital చున్నీతో చూడండి, ఎల్లో కలర్ కాంబినేషను బ్లూ కలర్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఇది వచ్చేసి మీకు ఎల్ నుండి త్రీ ఎక్స్ఎల్ వరకు ఉంది. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి rate only triple nine rupees మాత్రమే ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు బచ్చల పండు షేడ్ అంటారు కదా, ఆ కలర్ అండి. కలనేత షేడ్ చాలా బాగుంది. యోక్ పార్ట్ అంతా కూడా మీకు ముత్యాలతోనూ బీడ్స్తోనూ థ్రెడ్ వర్క్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. వీనెక్ వచ్చి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి చూడండి, మీకు అక్కడక్కడ బీడ్స్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, క్లాత్ కూడా చూడండి, మీకు వీడియోలో చాలా బాగా మెరుస్తుంది. ఇది వచ్చేసి మీకు సైడ్ కట్టు విత్ లైనింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీకు టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఎవ్వరూ మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, సెల్ఫ్ కలర్తోనే మీకు బాటమ్ వచ్చి ఇదంతా కూడా గోల్డ్ వీవింగ్తోను, ఇదంతా కూడా మీకు ఈ యోక్ పార్ట్ దగ్గర అయితే ఏ కలర్ అయితే మీకు హైలైట్ చేశాడో ఆ కలర్ కాంబినేషన్తో చున్నీ ఇచ్చి, సైడ్ ఇట్లా టజిల్స్ ఇచ్చి, చున్నీ అయితే చాలా పెద్దదండి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. చూడండి, క్యాట్లాగ్ చూపిస్తున్నాను. మీరు కనుక ఇది పేరప్ చేస్తే చాలా బాగుంటారు. ఎవరు మిస్ చేసుకోకండి. ఈ వచ్చేసి మీకు sizes three to six, three to four. ఇది వచ్చేసి మీకు L, X L, three X L, double X L, L, X L, double X L, three X L, నాలుగు సైజెస్ అయితే ఉన్నాయండి. ఎవరు మిస్ చేసుకోకండి. మీకు ఇది వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే ఫ్రెండ్స్. ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా బాగుంది. టమాటా రెడ్ షేడ్ థ్రెడ్తోను, బీడ్స్ వర్క్తోను, వైట్ ముత్యాలతో, రౌండ్ ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేసి, ఇది వచ్చేసి మీకు వీనెక్ వస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా మీకు టిష్యూ ఫ్యాబ్రిక్ అండి.
అక్కడక్కడ మీకు చూడండి ఇట్లాగా బీడ్స్తో మగ్గం వర్క్ చేశారు. త్రీ సైడ్ కట్ వస్తుంది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు టిష్యూ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుందండి. పండగలకి ఇవన్నీ కూడా కొత్త మోడల్స్, ఎవరు మిస్ చేసుకోకండి. మీకు బాటమ్ కూడా చాలా ఫ్రీగా వస్తుందండి. ఇది డిజిటల్ చున్నీ, మీకు గోల్డ్ వీవింగ్తో చాలా బాగుంది. కలర్ అయితే నాకు భలే బాగా నచ్చింది. ఇవన్నీ కూడా L to three X L size, only triple nine rupees మాత్రమే. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఈ మోడల్ చాలా బాగుందండి. ఇందాక అంతా మనం వీ నెక్ చూసాం కదా, వీ నెక్లోనే రౌండ్ నెక్ ఇచ్చి చిన్న we cutting ఇచ్చాడు, చాలా బాగుంది. బీడ్స్ వర్క్ థ్రెడ్ వర్క్తో చాలా బాగా హైలైట్ చేసి, ఇందాక మనకి రౌండ్ ముత్యాలు అయితే ఇవి చిన్న దోస గింజలు లాంటి మోడల్తో చాలా బాగుంది ముత్యాలు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మీకు టిష్యూ ఫ్యాబ్రిక్కే. ఇది వచ్చి సైడ్ కట్ విత్ లైనింగ్ వస్తుంది. ఇదిగోండి మీకు అక్కడక్కడ బీడ్స్ వర్క్తో చాలా బాగుంది. కలర్ అయితే కూడా చాలా బాగుంది. ఏ కలర్ వాళ్ళకైనా భలే సూట్ అయ్యిద్ది. బాటమ్ కానీ మీకు విత్ చున్నీ కానీ డిజిటల్లో రా వెరైటీస్ చూడండి. నేను ఎన్ని చున్నీ ప్రతి మోడల్కి కూడా నేను చున్నీ చాలా డిఫరెంట్గా చూపించాను. ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క చున్నీ చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు ఎల్ నుండి three X L size, only triple nine రూపీసే. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అన్న వాళ్ళైతే ఎవరు మిస్ అవ్వకండి. మా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ అవ్వండి. మీకు ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. యాష్ కలర్లోనే థిక్ యాష్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది మీకు రౌండ్ నెక్లోనే చిన్న వీ నెక్లా దింపి చూడండి, కనకాంబరం కలర్ షేడ్తోనూ బీడ్స్ వర్క్, జరదోసి థ్రెడ్ అంటారు కదా, ఆ థ్రెడ్ వర్క్తో ముత్యాలతో రౌండ్ ముత్యాలతో చాలా బాగా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది కూడా మీకు టిష్యూ ఫ్యాబ్రికేనండి. ఇదిగోండి సైడ్ కట్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుంది. అక్కడక్కడ కూడా మీకు బీడ్స్ వర్క్ కంటిన్యూ చేసి చాలా బాగా హెవీ వర్క్లా ఉంది. మీకు పండగ అయితే చాలా బాగుంటాయండి, ఎవరు మిస్ చేసుకోకు. ఇవన్నీ కూడా సెల్ఫ్ బాటమ్స్ను డిజిటల్ చున్నీ, డిజిటల్ చున్నీలకు కూడా చాలా బాగా మీకు గోల్డ్ వీవింగ్తో చాలా బాగా హైలైట్ చేసి చున్నీలు అయితే అన్నీ చాలా పెద్దవి. ఇవన్నీ కూడా మీకు L, X L, double X L, three ఎక్స్ఎల్తో ఉన్నాయి. ఇవన్నీ కూడా కొత్త మోడల్స్ అండి. ఇంకా అందరి షాపుల్లోకి రాని వెరైటీస్ మన సంతోష్ శారీస్ నుంచి మీ దగ్గరకు తీసుకొచ్చాం. ఇవన్నీ ఎవరు మిస్ అవ్వకండి. కొరియర్ మీకు కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుందండి ఈ మోడల్, ఎవరు మిస్ చేసుకోకండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు చాలా బాగుంది. లావెండర్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండ్ అయింది కదా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి చూడండి మీకు మెజర్మెంట్లు అన్నీ కరెక్ట్గా వస్తాయి, ఎవ్వరూ ఇబ్బంది పడే పని ఉండదండి. ఇదండి మీకు వచ్చేసి ఇగోండి థ్రెడ్ వర్క్, బీడ్స్ వర్క్ చాలా బాగుందండి. చిన్న మామిడి పిందెలతోనూ సైడ్ ఇట్లా భలే చాలా బాగా హైలైట్ చేశాడు. ఇదంతా కూడా మీకు ఇదిగోండి డిష్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఈ బీడ్స్ వర్క్ కంటిన్యూ చేసి త్రీ సైడ్ కట్ వచ్చి మీకు లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశాడు. చాలా అంటే చాలా బాగున్నాయండి డిజైన్స్ అన్నీ. ఇది వచ్చేసి బాటమ్ అండి. బాటమ్ కూడా మీకు చాలా ఫ్రీగా వస్తుంది. ఇది వచ్చేసి మీకు డిజిటల్ చున్నీలోనే నేను చూపించిన అన్నీ కూడా మీకు వీవింగ్సే వస్తాయండి. ఇదిగోండి లోపల మీకు వీవింగ్ వస్తుంది, ఇంక ఇది పోయేది ఏముండదు. డిజిటల్ ఆర్గంజా చున్నీ ఎంత బాగుందో చూడండి. ఇది వచ్చేసి మీకు ఎల్ నుంచి L, X L, double X L, three X L మూడు సైజులు ప్లస్ నాలుగు సైజులతో మీకు ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోకండి. ఆల్ ఇండియా వైజ్ ఎక్కడికైనా కొరియర్ చేయబడింది. కలెక్షన్ వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు మస్లిన్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. నేను ఏదైనా ఫ్యాబ్రిక్ కూడా మీకు చెప్తున్నాను. ఇందాక చెప్పిందేమో డిష్ ఫ్యాబ్రిక్, ఇది మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బీడ్స్ వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ మీకు ఇదంతా కూడా బీడ్స్తో వర్క్ కంటిన్యూ. సైడ్ కట్ అండి, విత్ లైనింగ్ ఉంటుంది. ఇక బీడ్స్ వర్క్ చూడండి ఎంత బాగా హైలైట్ చేసి యాష్ కలర్ బీడ్స్తో చాలా బాగా హైలైట్ చేశాడు రాణి కలర్తో. ఇది వచ్చేసి మీ సెల్ఫ్ కలర్తోనే బాటమ్ ఇచ్చి ఇదంతా కూడా పట్టు వీవింగ్ అండి. ఇదిగోండి వీవింగ్, ఇది పోయేది ఏముండదు, పట్టు వీవింగ్ అండి. చున్నీ చాలా పెద్దది వచ్చింది. ఇది వచ్చేసి మీకు L to three X L size వరకు ఉంది. ఎవరు మిస్ చేసుకోకండి. మీకు ఇవే బల్క్గా కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళు. ఈ వీడియో కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు అవసరపడలేదు అంటే ఇది నీడున్న వాళ్ళు ఎవరికైనా ప్లీజ్ ఫ్రెండ్ ఫార్వర్డ్ చేయండి. ఇవన్నీ కూడా కొత్త వెరైటీస్ పండక్కి తెప్పించినవే, ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you for watching.